Bujji నా జీవితంలోకి వస్తోంది అంటూ కొద్ది రోజుల క్రితం ప్రభాస్ పెట్టిన సోషల్ మీడియా పోస్టులు దీనికోసమే. ఇంతకీ అసలు బుజ్జి వచ్చేసింది. nag ashwin డైరెక్షన్లో amitabh bachchan, కమల్ హాసన్ లాంటి హేమాహేమీలతో కలిసి ప్రభాస్ నటిస్తున్న kalki 2898 AD నుంచి బుజ్జి అనే చిట్టి రోబో క్యారెక్టర్ను పరిచయం చేశారు డైరెక్టర్ nag ashwin. Bujji బ్రెయిన్ చిన్న రోబోలా ఉంటే బుజ్జి బాడీ మాత్రం ఓ సూపర్ కార్ అన్నమాట. అదేదో సరికొత్త ప్రపంచంలో నిలువెత్తు ఆకారాలు, భారీ విగ్రహాల మధ్య సూపర్ కార్ను రైడ్ చేస్తున్న ప్రభాస్ టీజర్ను రిలీజ్ చేసింది టీం. ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడే బుజ్జిని తన కోసం ఒక్కరోజైనా పనిచేయమని ప్రభాస్ పోషించిన భైరవ క్యారెక్టర్ విసుక్కుంటున్నట్లుగా బుజ్జి క్యారెక్టర్ను ఈ టీజర్లో పరిచయం చేశారు. చివరికి ఏదో ఆపద నుంచి భైరవను కాపాడుతుందనుకుంటా I love you Bujji అంటూ టీజర్ను ఎండ్ చేశారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం అంటూ అన్ని భాషలు మాట్లాడేస్తోంది ఈ బుజ్జి. ఈ బుజ్జి అనౌన్స్మెంట్ కోసం నిర్వహించిన ఈవెంట్లో ప్రభాసే బుజ్జి సూపర్ కార్ను నడుపుతూ వచ్చి ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచారు. ఈ సినిమాతో nag ashwin హాలీవుడ్ రేంజ్కి ఇండియన్ సినిమాను తీసుకెళ్తారని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేసిన ప్రభాస్ జూన్ 17న ప్రేక్షకుల ముందుకి కల్కిని తీసుకొస్తున్నట్లు ప్రకటించారు.